సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ భూషణ్ రామకృష్ణ గారిపై జరిగిన బూటు దాడికి వ్యతిరేకంగా కడప ఓల్డ్ రిమ్స్ లోని బీసీ భవన్లో సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రధాన ఉపన్యాసకులుగా హైకోర్టు మాజీ చీఫ్ జస్టిస్ చంద్రకుమార్, డాక్టర్ బ్రహ్మారెడ్డి, అదేవిధంగా lawyers bar association, lawyers, CPM, CPI, లౌకిక బుద్ధిస్టులు, అంబేద్కరిస్టులు, పూలేయిస్టులు, పెరాయిస్టులు, డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, పెన్షనర్లు, ఉద్యోగులు, కార్మికులు, దళిత బహుజన సంఘాల నాయకులు, మాల మహానాడు నాయకులు, పార్టీల కార్యకర్తలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, మహిళలు, ప్రగతిశీల భావజాలం కలిగిన ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. జస్టిస్ బిఆర్ గవాయి గారిపై జరిగినటువంటి దాడికి సంబంధించి జస్టిస్ చంద్రకుమార్ గారు మాట్లాడడం జరిగింది.
బీజేపీ ఆర్ఎస్ఎస్ కుట్ర చేస్తున్నారు. అందులో భాగంగానే ఇవాళ ఒక దళితుడు భారతదేశానికి న్యాయమూర్తి కావడాన్ని సహించినటువంటి వాళ్ళు ఈ అభ్యుదయకరమైన తీర్పులు వస్తూ ఉంటే వాటిని వ్యతిరేకించడం కోసమే ఈ దాడిని చేయడం జరిగింది. దీన్ని ప్రజాతంత్రవాదులు అందరూ వ్యతిరేకించాలా? ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనుకునే వాళ్ళు, సమానత్వం కావాలని కోరుకునే వాళ్ళు, రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని కోరుకునేటటువంటి వారు, ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని కోరుకునే వాళ్ళందరూ కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క మనువాదుల కుట్రల్ని మనం తెలుసుకొని వాటికి వ్యతిరేకంగా అందరినీ సమీకరించుకోవాల్సిన అవసరం ఉంది.
లో అతని ఆస్తి 2.86 లక్షల కోట్లు. ఈ సంవత్సరం లెక్కేస్తే అతని ఆస్తి 9.55, 9.55 లక్షల కోట్లు. గౌతమ్ అదానీ ఆస్తి 2020లో, అంటే కరోనా కంటే మొదలు, కేవలం 69,000 కోట్లు, 69,000 కోట్లు. 2022 నాటికి ఆయన ఆస్తి 7.80 ల్యాక్స్. ఈరోజు మొన్న లెక్కేస్తే అతని ఆస్తి 8.14 లక్షల కోట్లు. అంటే ఇది వారు డిక్లేర్ చేసిన ఆస్తి, వారు చూపించిన ఆస్తి, వారి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్లో వచ్చినటువంటి ఆస్తి లెక్క చెప్తున్నాం మనం. వేరే దాచుకున్న ఆస్తి కాదు, బ్లాక్ మనీ కాదు, మరొకటి కాదు, మరొకటి కాదు, లీగల్గా వాళ్ళు చూపించినటువంటి ఆస్తి. ముఖేష్ అంబానీ 9.55, గౌతమ్ అదాని 8.14.
ఇప్పుడు సమయాభావం కారణంగా అందరికంటే ముందు మన చీఫ్ గెస్ట్ అయినటువంటి జస్టిస్ చంద్రకుమార్ గారిని తన మెసేజ్ ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
సభాధ్యక్షులు, వేదిక మీద ఉన్నటువంటి ఒక మిత్రులు, పెద్దలు, సభలో ఆసీనులైనటువంటి మిత్రులు, రాజ్యాంగాన్ని రక్షించుకోవాలనేటువంటి తపనతో మీరందరూ ఇక్కడికి వచ్చినారు. ప్రధాన న్యాయమూర్తి మీద జరిగినటువంటి దాడిని మనం విశ్లేషించడానికి, కారణాలు తెలుసుకోవడానికి, ఏమి చేయాలని మన కర్తవ్యాన్ని నిర్వహించుకోవడానికి మనం ఇక్కడ సమావేశమైనాం. అయితే గవాయ్ గారి మీద జరిగినటువంటి దాడిని ఐసోలేటెడ్ ఇన్సిడెంట్గా చూడడానికి వీల్లేదు. ఆయన ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణం స్వీకారం చేసి ఫస్ట్ మహారాష్ట్రకి వెళ్ళినప్పుడే మామూలుగా ప్రోటోకాల్ ప్రకారంగా డీజీపీ గారు రావాలా,
ఇప్పటి పరిణామ క్రమాన్ని చూసింటాం. మానవ జాతి పరిణామ క్రమంలో ఆదిమవాసులు సహజీవనమే చేసినారు. అంతరాలు లేని సమాజాన్ని వాళ్ళు చూసినారు. ఒక కమ్యూన్ వ్యవస్థను వాళ్ళు చూడగలిగినారు, మనకు ఆదర్శంగా ఇచ్చారు. ఆ కమ్యూన్ వ్యవస్థలోనే స్వార్థపరులు పుట్టారు. ఆ కమ్యూన్ వ్యవస్థను ధ్వంసం చేశారు. బానిస వ్యవస్థను తెచ్చి మన ముందర పెట్టారు. బానిస వ్యవస్థ నుంచి తిరిగి పరిణామక్రమం చెంది భూస్వామ్య వ్యవస్థ, ఈ అన్ని వ్యవస్థలు మారుతూ వస్తున్నా కానీ ఈ పోరాటం అయితే ఈ సనాతన ధర్మ పోరాటం మనుషులందరూ చేస్తూ వచ్చారు. మనిషిని మనిషి ప్రేమించాలా, ఇదే సనాతనం. మనిషి సహజీవనం చేయాలా, మనుషుల మధ్య సౌహృత్వ వాతావరణం ఉండాలా. మన రాజ్యాంగంగా రూపొందించింది. కాబట్టి మనందరి సనాతన ధర్మం ఏదంటే రాజ్యాంగం తప్ప మనకు సనాతన ధర్మం లేదనేది మనం ఘంటా పదంగా వీళ్ళకు తెలియజేయాలి. మిత్రులారా, ఇది మన సనాతన ధర్మం. రాజ్యాంగమే మన సనాతన ధర్మం. అనాదిగా వస్తున్నటువంటి మన ధర్మాన్ని అక్షర రూపం రాజ్యాంగంలో మనకు కనబడింది. కాబట్టి ఇటువంటి సనాతన ధర్మాన్ని పాటించమని, సనాతన ధర్మం అంటే తెలియని ముష్కరులకు తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈ భారీగా ఈ సదస్సు నిర్వహించడం జరిగింది. మరి ఈ సదస్సులో మొట్టమొదటిసారిగా మన ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ రాజా వెంకటరెడ్డి గారిని కొద్ది నిమిషాలు మాట్లాడాలని కోరుతున్నాను. భక్తులందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. సమయాభావాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
మనకు స్వతంత్రం వచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక రాజ్యాంగాన్ని ఇచ్చాడు, అద్భుతమైన రాజ్యాంగం మనకి ఇచ్చారు. సమానత్వం, సౌభాతృత్వం, ఒక సోషలిస్ట్ సమాజం, ఒక మంచి చాప్టర్ 4లో ఆదర్శ సూత్రాలు, వాటిని ఆ భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకుపోవడంలో భారత ప్రభుత్వాలు ఫెయిల్ అయినాయి. అది వరకు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, లేదా ఒక మంచి సోషలిస్ట్ భావాలు కలిగిన వాళ్ళు కానీ, ఈ భావజాలాన్ని మీరు ఏంటి అసలు మనం ఎలాంటి సమాజం కోరుకుంటున్నాం, ఎలాంటి సమాజం రావాలా, పేదవానికి ఎప్పుడు న్యాయం జరుగుతుంది, పేదవాళ్ళకి ఎట్లా విద్య దొరుకుతుంది, అందరికి ఉచిత విద్య, పేదవాళ్ళకి ఎట్లా ఉచిత వైద్యం దొరుకుతుంది, సమాజంలో ఎవరు ఉత్పత్తి చేస్తున్నారు, మరి కష్టపడే వారికి ఎందుకు ఫలితం దొరుకుతలేదు, ఈ విషయాలను పొలిటికల్ ఎడ్యుకేషన్ ఇవ్వడంలో అప్పుడు అధికారం ఉన్న వాళ్ళు కానీ మిగతా పార్టీలు కానీ ఫెయిల్ అయినాయి. వీళ్ళు ఫెయిల్ కావడం వల్ల ఏమైపోయిందనంటే ఆ మిగతా భావజాలం ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ పైచేయి అయింది. ఏది అవో ముస్లిమ్స్ మన మందిరం కూలగొట్టారు, ఒక భావం. ముస్లింల జనాభా పెరిగిపోతుంది, నిజంగా పెరిగిపోతున్నదా? ఎక్కడైనా పెరిగిందా? మీరు గూగుల్లో లెక్కలు తీసి చూడండి. పాకిస్తాన్ హిందువుల జనాభా తగ్గిపోయింది, తగ్గిందా? అసలు తగ్గిందా? హిందువుల జనాభా ఎంత ఉందో ముస్లింల జనాభా అంతే పెరుగుతుంది. పాకిస్తాన్లో కానీ, బంగ్లాదేశ్లో కానీ, భారతదేశంలో కానీ ఏం డిఫరెన్స్ లేదు. మీరు 50 ఏళ్ళ లెక్కలు తీసుకొని చూడండి కావాలంటే. 1960 నుంచి పాకిస్తాన్లో హిందువుల జనాభా ఎంత పెరిగింది, ముస్లింల జనాభా ఎంత పెరిగింది, బంగ్లాదేశ్లో హిందువుల జనాభా ఎట్లుంది, ముస్లింల జనాభా భారతదేశంలో ఎంత ఉంది, ఏమీ లేదు. వాళ్ళు కూడా చాలామంది ఫ్యామిలీ ప్లానింగ్ చేయించుకుంటున్నారు, వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. చిన్న చిన్న కూలీ నాలి చేసుకునే వాళ్ళు కూడా చాలా మంది రిక్షా తొక్కే వాళ్ళు కానీ, సైకిల్ పంక్చర్ చేసేవాళ్ళు కానీ వాళ్ళు బతకలేకపోతున్నారు చాలా మంది. అంటే పేదరికం ముస్లిమ్స్లలో ఉంది, పేదరికం హిందువులలో ఉంది, అన్నిట్లలో ఉంది. ఎక్కడ ఆర్థిక బాధలు, ఆర్థిక కష్టాలు అందరికీ ఉన్నాయి అందులో. కానీ విష ప్రచారం ఏది, ముస్లింల జనాభా పెరిగిపోయింది, ముస్లింలు భారతదేశం ఆక్యుపై చేసుకుంటారు, అందులో మన సంస్కృతి నాశనం అవుతుంది, మన నాగరికత పోతుంది, మన ధర్మం ఏమి ధర్మం పోతుంది. ఇది ఒక విష ప్రచారం అనేది. సనాతన ధర్మం అనేది.